మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో తాజాగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత జరిగిన తొలి అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పులివెందులకు, ఆ తర్వాత బెంగళూరుకు వెళ్లిపోయిన మాజీ సీఎం వైసీపీ అధినేత ys jagan తిరిగి ఏపీకి చేరుకున్నారు. ఇవాళ బెంగళూరు ఎయిర్పోర్టు నుంచి బయలుదేరి విజయవాడ ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో తాడేపల్లికి వెళ్లారు. ఇక నుంచి ఆయన పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నం కాబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం 1:30 బెంగళూరు ఎయిర్పోర్టు నుంచి బయలుదేరిన జగన్ 3 గంటల సమయంలో విజయవాడ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. దీంతో అప్పటికే భారీ సంఖ్యలో వేచి చూస్తున్న అభిమానులు ఘన స్వాగతం పలికారు. జై జగన్ నినాదాలతో ఎయిర్పోర్టును హోరెత్తించారు. అభిమానులకు జగన్ అభివాదం చేస్తూ కాసేపు అక్కడే ఆగారు. అనంతరం బయలుదేరి ఇంటికి వెళ్లిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఘోర పరాజయం నేపథ్యంలో బెంగళూరు లేదా హైదరాబాద్లోనే జగన్ ఉండిపోతారన్న ఊహాగానాలు వస్తున్న వేళ జగన్ ఇవాళ తిరిగి రావటం ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా ఈ నెలలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉండటంతో ఎమ్మెల్యేలతో ఆ మేరకు చర్చించి వారికి దిశానిర్దేశం చేయాల్సి ఉంది. అలాగే ఎంపీలు, పార్టీకి చెందిన నేతలతో సమావేశాలు నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది.